నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం Kukatpally housing board metro station దగ్గర ఉన్న swadeshi products దగ్గర ఉన్నామండి. సహజ సిద్ధంగా తయారు చేయబడిన అన్ని రకాల పదార్థాలు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని అంటున్నారు. ఆవు నెయ్యి కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, గానుగు నూనెలు, అలానే సహజ సిద్ధంగా తయారు చేసిన సబ్బులు, షాంపూలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
చెరుకు బెల్లమే.
చెరుకు బెల్లమే.
చెరుకు బెల్లంతో ఏంటంటే మనము ఐరన్, కాల్షియం, జింకు, తర్వాత దీంట్లో ఫాస్ఫరస్ అనేది ఉంది మేడం.
ఓకే
ఈ చెరుకు నార్మల్గా మనం ఎరువు కూడా పండించిన చెరుకే కాకుండా బెల్లం తయారు చేసేటప్పుడు కూడా సున్నము, సోడా, కలర్లు, రంగులు వేస్తున్నారు అన్నమాట.
సార్, రైట్.
ఇప్పుడు మీకు కాపర్ కలర్ నల్లగా కనిపిస్తుంది కదా, ఇది న్యాచురల్గా
ఇవన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలో, ఆర్గానిక్ కూడా కాదు, న్యాచురల్ పద్ధతిలో తయారు చేసినవి.
న్యాచురల్గా ఉండడం వల్ల ఈ కలర్ ఇది అన్నమాట. బయట బెల్లం మీరు ఎక్కడ చూసినా సరే బాగా తెల్లగా ఎర్రగా వేసుకుంటారు.
అవునవును.
ఈ తాటి బెల్లము
షుగర్ ఉంది, హనీ ఉంది, అండ్ సుగంధి షర్బత్ ఉంది,
ఇవన్నీ కూడా స్వీట్ అనేది, అంటే స్వీట్ ఐటమ్స్ సంబంధించిన సంబంధించిన ఈ తాటి బెల్లం వచ్చేసి మనకు ఏం మాత్రం ఎరువు లేకుండా అసలు న్యాచురల్ ప్రకృతిలో ప్రకృతి ప్రసాదం అని చెప్తారు ఏంటంటే ఇది.
స్వీట్ ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి.
ఇది కూడా ఖాదర్వల్లి గారు బాగా దీని మీద రీసెర్చ్ చేసి చెప్పింది ఏంటంటే డయాబెటిక్తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో స్వీట్లు దూరంగా ఉంటారు అన్నట్టు. ఈ బెల్లంతో చేసుకున్న స్వీట్ ఏదైనా తినొచ్చు. ఇది మెడిసిన్. తాటి బెల్లంతో చేసినటువంటి ఏవి తింటే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఇది దీంట్లో గ్లూకోజ్ ఉండదు అన్నట్టు.
ఓకే, సో మంచిది.
గ్లూకోజ్ ఫ్రాక్టోజ్ ఉంటుంది.
ఓకే,
ఫ్రాక్టోజ్ మనకు మెడిసిన్లా పనిచేస్తుంది, బాడీ కూల్ చేయడానికి, నరాల వీక్నెస్కి. ఈ నరాల వీక్నెస్కి అయితే ఇది బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. అండ్ మనం చూస్తే దీన్ని ఇలా రాగా కూడా ఉంది, పౌడర్ గా కూడా ఉంది. అండ్ జాగరీ పౌడర్ ఉంది, బ్రౌన్ షుగర్ ఉంది, ఇదంతా కూడా స్వీట్, తేనె ఉంది.
గ్రా ఎస్ మేడం. తేనె ఇది కూడా ఇమ్యూనిటీ బూస్టర్ అన్నట్టు. ఇది కూడా అడవి ప్రసాదం అని చెప్పేది.
రైట్ రైట్,
ఇది ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు అన్నట్టు, అంటే ఎవరు ఏం చేయడానికి ఉండదు అన్నట్టు, మ్యానిపులేట్ చేయడానికి లేదు అది.
ఎస్, అవును. అండ్ కొన్ని స్పైసెస్ ఉన్నాయి ఇక్కడ, మనం క్లియర్ గా చూడొచ్చు. ఇదేం పౌడర్ అండి?
ఇవన్నీ కూడా మనకు స్పైసెస్ అన్నారు కదా, తెలుగులో దీన్ని ఇప్పుడు మసాలాలు అని చెప్పి అంటూ ఉంటాం.
అవును అవును
ఇది యాక్చువల్గా మసాలాలు కాదు, ఔషధాలు అని చెప్తా అన్నట్టు. ఈ మసా ఇవన్నీ కూడా వంటింట్లో
అవును, నిజమే, ఔషధాలు ఇవన్నీ. డ్రై ఆమ్లా ఉంది, మనం చూడొచ్చు. ఓకే, పామ్ జాగరీ సిరప్ ఉంది. అండ్
మన దేశం మీద అరబ్బులు, కొన్ని ముస్లిమ్స్ వాళ్ళు కూడా మనల్ని రూల్ చేసినారు మన కొన్ని సంవత్సరాలు. వాళ్ళ పేరు అన్నట్టు అది మసాలా అనేది.
సో న్యాచురల్ గా తయారు చేసిన అన్ని అంటే చాలా మంది ఫుడ్ తినాలి అని అంటే భయపడిపోతున్నాం, బట్ మిల్లెట్స్ తో తయారు చేసినవి కాబట్టి మనం అన్ని తినొచ్చు. తిన ఆ క్రేవింగ్స్ కూడా ఎంతైనా తినొచ్చు.
ఎంతైనా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు, ఏ ప్రాబ్లం లేదు అన్నట్టు.
రైట్. అండ్ మనం ఇక్కడ చూడ నువ్వుల ఖర్జూరం లడ్డు, స్నాక్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి.
నువ్వు ఖర్జూరు, ఈ కొర్ర బిస్కెట్లు, మునగాకు బిస్కెట్, వాము బిస్కెట్లు, జీలకర్ర బిస్కెట్లు, అశ్వగంధ, ఇవి బాగా ఇమ్యూనిటీ అశ్వగంధ అనేది ఇమ్యూనిటీ బూస్టర్ అని ఉంటుంది.
కొర్ర బిస్కెట్లు ఉన్నాయి, మునగాకు బిస్కెట్లు ఉన్నాయి, నల్ల నువ్వుల ఖర్జూరం లడ్డు ఉండింది. ఓకే, అండ్ ఇక్కడ మనం చూస్తే చిప్స్ ఉన్నాయి చూడండి.
ఇవి పాపడాలు మేడం. ఇవి మనం ఫుడ్ని ఏంటంటే మనం తినే దాంట్లో పంచభక్షాలు అని చెప్తున్నాను.
ఇవి ఇవి పచ్చళ్ళు, ఇంట్లో తయారు చేసిన న్యాచురల్ గా తయారు చేసిన పచ్చళ్ళు.
పచ్చడి, పచ్చళ్ళు అదే ఇంట్లో మనం ఎరువు లేకుండా పండించినటువంటి ఇవే ఆవాలు, నూనె, చింతకాయ పచ్చడి మేడం.
ఇదేం పచ్చడి అండి? చింతకాయ పచ్చడా? ఓకే, అది సీల్డ్ ఉంది, పర్వాలేదు.
చేయొచ్చు, ఓపెన్ చేయము సేమ్.
ఎంత ఉందండి ఇది కాస్ట్?
ఇది రెండు వందల రెండు వందల యాభై ఉంటుంది మేడం.
రెండు వందల యాభై రూపాయలు ఉన్నదా?
సారీ వన్ నైంటీ నైనే ఉంది మేడం.
వన్ నైంటీ నైన్ ఉండింది. సో
మిగతా అన్ని కూడా నూట యాభై రూపాయలు ఉంది.
మిగతా అన్ని వన్ ఫిఫ్టీ రూపీస్. ఇదేం పచ్చడి అండి?
ఆవకాయ ఉంది, ఆవకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, టమాటా.
ఇది ఆవకాయ, ఇది చింతకాయ. ఓకే, టొమాటో పచ్చడి ఏది?
సీజనల్గా ఏం కొన్ని సీజన్లో దొరకనివి మన ఇట్లా పచ్చళ్ళ రూపకంగా సంవత్సరం అంతా తినొచ్చు.
రైట్,
ఈ పచ్చళ్ళు అనేది అంచుకుంటే ఈ బయో ఎంజైమ్స్ ఉంటాయి మేడం దీంట్లో.
ఆహా,
చింతకాయ పచ్చడి గురించి చూశారు కదా, మా మామూలుగా పూర్వం రోజులు ఏంటంటే జ్వరం వచ్చిందంటే పాత చింతకాయ పచ్చడి తింటే జ్వరం తగ్గుతుంది.
అవును, తగ్గుతుంది అనేవారు.
దాంట్లో మెంతులు అవన్నీ ఉండడం వల్ల మీరు ఇందాక చెప్పినట్టుగా అది స్పైసెస్ లేకపోతే మసాలాలు కావు, ఇవి ఔషధాలు అని చెప్తున్నాను.
అవును, చెప్పాలి అని అంటే మనం బయట పచ్చళ్ళు తినాలి అని అన్నా అది ఏ ఆయిల్ వాడారో తెలీదు, ఎలా రెడీ చేశారో తెలీదు.
ఉంచుకోండి, కరెక్ట్. మనకు పచ్చళ్ళ సంస్కృతి అనాది కాలం నుంచి ఉంది.
అసలు మన తెలుగువారు ఉదయం అన్నం రైట్, పచ్చడి నెయ్యితో తింటేనే తిన్న ఫీలింగ్ ఉంటుంది, రైట్.
ఇంట్లో వంటలు పచ్చడితో స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. కరెక్ట్
సో అండ్ మనం ఇక్కడ చూడొచ్చు మిల్లెట్ రస్కులు అండి. ఒక్కటని కాదు, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, న్యాచురల్ వేలో తయారు చేసినట్టు ఉన్నాయి.
కరెక్ట్ కరెక్ట్ మేడం.
ఏమంటారు రాజు గారు? ఇది లేదు అని చెప్పుకోవడానికి లేదండి, అన్నీ ఉన్నాయి. మనం చూసినట్లయితే పాపడాస్ ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, కుకీస్ ఉన్నాయి, రైట్, ఓట్స్ ఉన్నాయి, రెడ్ రైస్ పోహా ఉంది, అన్నీ ఉన్నాయి. అది లేదు ఇది లేదు అని కాదు, కాకపోతే న్యాచురల్ గా తయారు చేసిన ఉన్నాయి కాబట్టి ఏదైనా తినొచ్చు. అండ్ snack items లో పాన్ కేక్, అబ్బా స్వీట్లు ఎలాగా అనుకుంటా, బట్ పాన్ కేక్ మిక్స్ కూడా ఉంది, బట్ మిల్లెట్స్ తో తయారు చేసింది.
ఈ పిల్లలు pan cake pan cake కూడా మిల్లెట్స్ మేడం, మిల్లెట్స్
ఇంకా ఈ ఈ క్రేవింగ్స్ అనేవి ఉండవు మనకి, ఎందుకంటే అన్ని తినొచ్చు.
కరెక్ట్.
ఎందుకంటే బయట రైస్ తోనో ఇంకో దాంతోనో తయారు చేసింది కాదు కాబట్టి ఏది కావాలంటే అది తినండి. ఇక్కడికి వచ్చాక నాకు అదొకటి అర్థమైందండి, ఏదైనా తినొచ్చు, న్యాచురల్ పద్ధతిలో తయారు చేసినవి.
ఏదైనా తినొచ్చు. అనేది కూడా మనం న్యాచురల్ పద్ధతిలో ఉంది. ఇవన్నీ కూడా రవ్వలు ఉన్నాయి, ఇడ్లీ రవ్వ, అది పా అది పాపడు కూడా మిల్లెట్సే మేడం.
ఇవన్నీ పాపడాస్,
మీరు చూసింది అది మిల్లెట్ పాపడు అనమాట.
రైట్. ఈ పాపడాస్ కూడా మిల్లెట్సే, రైట్.
ఇందాక నేను పంచభక్షాలు అని చెప్పి అంటే మనం కొరికేవి, అంచుకునేటివి, దురుకునేటివి ఇట్లా ఉంటాయి అన్నట్టు.
అవును, పండు మిర్చి పికిల్ అండి, భలే ఉంటది తెలుసా.
ఐదు రకాలుగా తినాలన్నట్టు మనం అది. మేడం
పండు మిర్చి అండ్ టొమాటో పికిల్ ఉంది, గోంగూర పికిల్ ఉంది, ఆమ్లా పికిల్ ఉంది.
కరెక్ట్.
అన్ని తీయాలంటే భయం అవుతుంది, ఎందుకంటే గాజు దాంట్లో గ్లాస్ దాంట్లో ఉంది కాబట్టి కొంచెం టెన్షన్ అవుతుంది, రైట్. కుకుంబర్ పికిల్ ఉంది, మ్యాంగో పికిల్ ఉంది, అన్నీ ఉన్నాయండి.
ఓట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మిల్లెట్స్ తయారు. ఓకే, అండ్ కారపొడులు. సో మనం కూడా ఆ, కారపొడి అనేది మన తెలుగు వారికి ఇష్టమైన వంటకాలలో అది ఒకటండి కదా.
కరెక్ట్ మేడం. ఇడ్లీ కారము, దోశ కారము,
ఇప్పుడు మనం ఇడ్లీ చేసుకోవాలన్నా లేకపోతే ఆ అవును, కరివేపాకు కారం ఉంది, గార్లిక్ కారం ఉంది, బనియా కాకరకాయ కూడా ఉంది, మునగాకు ఉంది.
వేడి వేడి అన్నంలో కొన్ని నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుని తింటే అసలు అది ఇంకా. కాకరకాయ ఉంది మేడం, కాకరకాయ ఉంది, మునగాకు కారం ఉంది, అవిసె కారం ఉంది. ఇప్పుడు ఏంటంటే డే టు డే లైఫ్లో అందరూ ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఇద్దరు వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇవన్నీ చేసుకోవడానికి చిన్న చిన్న ఫ్యామిలీ ఉండడం వల్ల క్వాంటిటీ చేసుకోవడానికి కష్టం అవుతున్న వాళ్ళకి ఇవన్నీ కూడా మనం రెడీగా ఉంచినాము.
రైట్,
మిల్లెట్స్ మీరు ఇందాక అవన్నీ చూసినా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా ఉన్నాయి.
అవును చూపించాను నేను. సో మిల్లెట్స్ తో తయారు చేసిన ఇడ్లీ రవ్వ ఉంది, ఉప్మా రవ్వ ఉంది, జొన్న రవ్వ ఉంది, దోశ మిక్స్ కూడా ఉందా?
ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ ఉంది, దోశ మిక్స్, దోశ దోశ మిక్స్ ఉంది, స్ప్రౌటెడ్ రాగులు దోశ మిక్స్, పక్క మిల్లెట్ Madam powder direct instant వేసేసుకోవచ్చు.
ఓకే, పౌడర్ లో ఉంది. okay, పౌడరే ఇన్స్టెంట్ గా వేసేసుకోవచ్చు. సో మిల్లెట్స్ తో చేసిన దోశ పౌడర్ ఉంది, అండ్ ఇడ్లీ రవ్వ అని చెప్పినట్టుగా అన్నీ ఉన్నాయండి. అండ్ మిల్లెట్ రోటీ ఉంది. వావ్, అదే మన కిచెన్ లోకి కావాల్సిన ప్రతి ఐటమ్ పొడులు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, ఓకే స్నాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కరెక్ట్.
కాకపోతే ఇవన్నీ తింటే లావైపోతామేమో, షుగర్ వచ్చేస్తుందేమో, హెల్త్ పాడైపోతుందేమో అనుకుంటాం.
అవర్ మేడం, ఇవేనే అవర్ మేడం. ఆ ఆలోచన అవసరం అవసరం లేదన్నట్టు.
ఆ భయం, ఆ టెన్షన్ లేదు. న్యాచురల్ పద్ధతిలో మీరు అన్నీ తినండి.
బ్యాలెన్స్ చేస్తుంది, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తాయి అన్నట్టు.
ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే అది తినద్దు, ఇది తినద్దు అంటున్నారు. ఇప్పుడు అదే లేదు, అన్ని తినండి, న్యాచురల్ పద్ధతిలో తినండి, అంతే కదండి.
రిస్ట్రిక్షన్ చాలా అన్ని తినవుతారు. Correct madam.
Okay, ఇంక ఇవన్నీ మనం చూసినట్లయితే
ఇవన్నీ
మిల్లెట్ రోటీ మిక్స్ పౌడర్ లో ఉంది.
గోధుమ పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, శనగపిండి,
రైట్, ఇదేంటండి? హార్స్ గ్రామ్ ఉల్లవలు.
ఉలువలు మేడం, ఉలువలు మేడం.
ఓకే,
హార్స్ మన గుర్రముల శక్తి వస్తుందని చెప్తారు అన్నట్టు అది.
అవునవును. మనం చూసినట్లయితే గోధుమలు ఇవి.
ఈ మేడం ఇది వచ్చి స్పెషల్ ఏంటంటే మన దగ్గర ఇది ఎవ్వ గోధుమలు అంటారు మేడం.
ఆహా, ఎర్ర గోధుమల,
ఎవ్వ గోధుమలు, ఎర్ర గోధుమలు అనుకుంటారు, ఎవ్వలు ఇవి.
యవ్వలు.
ఇది కూడా రామాయణ మహాభారతం టైంలో ఉన్న రకం అన్నట్టు, చాలా పురాతన రకము.
ఆహా,
ఇవి యజ్ఞయాగాల్లో కూడా వాడతారు అన్నట్టు. యజ్ఞం మొదలుపెట్టి నలభై ఐదు రోజుల్లో యజ్ఞం, కొన్ని పెద్ద యజ్ఞాలు ఉంటాయి, వాళ్ళు విత్తనాలు వేసి మొదలుపెట్టి వచ్చిన పంట నలభై రోజు ఆహుతులు కూడా ఇవే ఇస్తారు అన్నట్టు. అంటే ఆహుతులు అంటే యజ్ఞంలో వాడే ఔషధాలు అన్నట్టు మనం తీసుకుంటే కూడా మంచిది అన్నట్టు.
ఓకే, చాలా మంచిది. ఓకే ఓకే,
దీనిలో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. మామూలుగా మనం వేటా గోధుమలు వేరే షర్బతి అని బన్సీ అని ఉంటాయి, పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
రైట్
ఈ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే డయాబెటిక్కి హాయిగా చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి తింటే స్టమక్ ఫుల్ అవుతుంది అన్నట్టు.
రైట్. మనం చూసినట్లయితే నల్ల నువ్వులు ఉన్నాయి, కందిపప్పు ఉంది, మినప్పప్పు ఉంది, పెసరపప్పు ఉంది.
ఇవన్నీ కూడా విసిరిచ్చినాను.
ఒక్కటని ఎక్స్ప్లెయిన్ చేయలేనండి నేను. అండ్ అన్నీ ఉన్నాయి కదండి.
కరెక్ట్ మేడం. మన
మినప్పప్పు ఉంది, ఓకే, ఇంకో కందిపప్పు ఉంది.
కందిపప్పు ఇది ఇట్లా ఈ పొట్టు ఉంది కదా, అన్పాలిష్,
రైట్, పొట్టు ఉందంటే నాచ్ అన్పాలిషింగ్ ఉంది, అంటే న్యాచురల్ పద్ధతిలో.
ఈ పొట్టుతో ఉండడం వల్ల ఏంటంటే ఫైబర్, మన ఫైబర్ అని ఉంటుంది.
బఠానీలు కదండి ఇవి, బఠానీలు ఉన్నాయి, పసుపు ఉంది, కారం ఉంది, అండ్ మిల్లెట్ మిక్స్ తో చేసిన ఇన్స్టెంట్ దోశ పొడులు ఉన్నాయి.
మేడం
మనం కిచెన్ లో మనకి కావాల్సిన ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంది. నేను ప్రతిసారి ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే మా ఇంట్లోనే చాలా మంది చాలా తినడం లేదు, తినకూడదు షుగర్ వస్తుందేమో ఒకలాంటి భయం ఉండింది.
కరెక్ట్, భయపడుతూ భయం ఉంటుంది.
బట్ ఇక్కడ ఏంటంటే అన్ని న్యాచురల్ పద్ధతిలో మిల్లెట్స్ తో చేసినవి కాబట్టి తినచ్చు. ఇప్పుడు జంతికలు తిన తినాలంటే భయపడిపోతున్న రోజులు, బట్ ఇక్కడ జంతికలు ఉన్నాయి, మీరు తినచ్చు.
మిల్లెట్స్ తర్వాత కరెక్ట్
స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి, తినచ్చు.
కరెక్ట్
అది అన్ని తినండి మితంగా. ఆటోమేటిక్గా అవి మనం కొన్ని తింటే చాలు, మన కడుపు ఫిల్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుందండి.
నేను ఫిల్ అయిపోతుంది. కరెక్ట్,
కాబట్టి ఎక్కువ కూడా మనం ఏం తినము, రైట్? సో అవును, ఎక్కువ తిన్నా కూడా ఏం కాదు.
ఎక్కువ తిన్నా కూడా ఏం కాదు మనం.
అండ్ కొన్ని మనం చూసినట్లయితే చూసారా, వెదురుతో చేసిన బాస్కెట్, అది ఏమంటారు దీన్ని, ట్రే లాగా బాస్ బుట్టలు బుట్టలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బాస్కెట్ బుట్టలు బుట్టలు
రండి ఇంకా చూద్దాం. ఓకే,
ఇవన్నీ కూడా పాలేకర్ గారి వ్యవసాయ విధానం అంటారు మేడం. గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటారు
అండ్ ఇంకొకటి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి రాజు గారు, ఇవన్నీ కూడా గో ఆధారితంగా తయారు చేసినవి, ప్రకృతి వ్యవసాయం.
మేడం. ప్రకృ ప్రకృతి వ్యవసాయం అంటారు. ప్రకృతి వ్యవసాయం ఇదేంటంటే ఆవు పేడ ఆవుమూత్రం, జీవామృతము, ఘన ఘనజీవామృతం అంటారు.
ఓకే,
అంటే భూమిలో ఉన్నటువంటి పోషక తత్వాలని ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తుంది.
ఆహా,
అంటే ఆవు పేడ ఆవుమూత్రం భూమిలో పడంగానే భూమి అనేది కూడా సారవంతం అవుతుంది, బాగా సాయిల్ లూజ్ అవుతుంది, వానపాములు అనేది వచ్చేస్తాయి అన్నట్టు, ఆటోమేటిక్గా వస్తాయి.
ఓకే,
అంటే ఆవు పేడ ఆవుమూత్రం దాంట్లో పడ భూమి మీద పడినప్పుడు వానపాము ఏం చేస్తుందంటే జెడ్ లాగా ఇట్లా పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది అన్నట్టు.
ఓకే,
ఎక్కడైతే అది తిరుగుతుందో అది సాయిల్ లూజ్ చేస్తుంది. ఆ లూజ్ చేసి మళ్ళీ అందులో నుంచి మలం ఏదైతే వదులుతుందో అది మనం వర్మి కంపోస్ట్ అంటూ ఉంటాం కదా, అది సహజంగా ఇందులో నుంచి కంపోస్ట్ తయారు చేసేస్తుంది అన్నట్టు. రైతుకు మిత్ర అని చెప్తారు వానపాములను.
ఓకే,
ఈ పేడ మూత్రం ఎప్పుడైతే భూమిలో పడినప్పుడు వచ్చినట్టు వానపాములు అది ఎరువు తయారవుతుంది. అంటే బయట నుంచి వీళ్ళు యూరియాలు ఫర్టిలైజర్లు అవి కొనవాల్సిన అవసరం పడదు అన్నట్టు. అంటే రైతుకి బడ్జెట్
బడ్జెట్ ఫ్రెండ్లీ.
ఫ్రెండ్లీ అని అంటారు.
Okay, అర్థమవుతుంది ఇప్పుడు,
అంటే ప్రకృతి వ్యవసాయం మన ప్రకృతితో పాటు ఉన్నప్పుడు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదని.
రైట్.
ఈ సోకాల్డ్ కంపెనీలు చేసిన కుట్రలు ఏంటంటే రైతు అనేది పెట్టుబడి పెడుతూనే ఉండాలి, కొంటూనే ఉండాలన్నారు.
యాక్చువల్గా రాజుగారు, బయట మనం ఆర్గానిక్ కావచ్చు, న్యాచురల్ పద్ధతి ఏదైనా ఒక ఐటమ్ దొరుకుతుందంటే అది టూ మచ్ కాస్ట్ ఉంది. ఇది అందరికీ మన ప్రేక్షకులు కూడా తెలిసిన విషయమే.
అవును మేడం,
కానీ ఇది మనం ఒకసారి మీకు ఇంకొకసారి అడ్రస్ చెప్తాను. Kukatpally housing board metro station దగ్గర ఉంది, walkable distance లో ఉంది.
metro station easy అని, metro station walkable distance
swadeshi products అని చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. ఏదైనా ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉంది. సో అంటే న్యాచురల్ గా పండించినవి అని అంటే ఇంతకుముందు రాజుగారు చెప్పినట్లు ఆవు ఆధారితంగా మాత్రమే ఇవన్నీ కూడా పండించడం జరుగుతుంది.
పండించడం కరెక్ట్ మేడం.
కాబట్టి ఎలా ఎలాంటి రసాయన పదార్థాలు వాడారా అనే టెన్షన్ కూడా లేదు, రైట్?
లేదు మేడం. అంటే మనం రైతుల కోసమే యాక్చువల్గా ఖాదర్వల్లి గారు, పాలేకర్ గారు నేను పేర్లు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు సైంటిస్టులు.
ఖచ్చితంగా. అవును,
సైంటిస్టులు ప్రజల కోసం మేలు చేయడం కోసం వాళ్ళు చాలా లైఫ్ని స్పెండ్ చేసినారు.
ఓకే,
వాళ్ళు చేసినటువంటి ఆ కృషి రైతులకి ఎంకరేజ్ చేసి రైతుకి మంచి లాభం రావాలి, రైతు నిలబడాలి. ఇప్పుడు మనం వ్యవసాయం దండగానే కాన్సెప్ట్కి వెళ్ళిపోయినాను అన్నట్టు.
అవును.
అంటే వ్యవసాయం చేసిన వాళ్ళు అంటే అన్ని బిజినెస్ అంటే వేరే వేరే సెక్టార్లలో బిజినెస్లు ఏవైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో, కంపెనీలు ఉన్నాయో అది మంచిదని చూస్తున్నారు, IT మంచిదని చూస్తున్నారు. కానీ రైతు లేకుండా పంట తిండి లేకుండా ఎంత IT ఫుడ్ లేదు కదా,
అసలు రైతు లేనిదే ఫుడ్ ఫుడ్ ఎక్కడ ఉందండి మనకి? ఆ ఫుడ్ లేకపోతే మనం బ్రతకగలుగుతామా?
కరెక్ట్. అట్లాంటి నిత్యావసరం కంపల్సరీ అవసరమైనటువంటి ఆ ఫుడ్ని దండగ కింద చూపించేది. అంటే రైతు అంటే వేస్ట్ కింద అయిపోయింది అన్నట్టు.
అవును.
అంటే రైతు కూడా నష్టపోయి ఉన్నాడు. ఏంటంటే ఆ విత్తనాలు అనేది కొనుక్కొచ్చి బయట నుంచి కొనుక్కొని వచ్చి ఆ హైబ్రిడ్ విత్తనాలు అయి ఉండడం వల్ల ఏంటంటే దాంట్లో న్యాచురల్గా స్ట్రెంగ్త్నెస్ ఉండదు అన్నట్టు. ఉండకపోవడం వల్ల మళ్ళీ దానికి యూరియాలు కొనాలి, ఫర్టిలైజర్ కొనాలి అనేది ఆ కాన్సెప్ట్ అయిపోయినాయి అన్నట్టు. ఆ పెట్టుబడి ఎక్కువైపోయి దిగుబడి తక్కువైపోతుంది. ఆ దెబ్బతో వాళ్ళు వ్యవసాయం ఆపి మానేసి సిటీలలోకి వచ్చేసి వాచ్మెన్ లాగా అడ్డాకూల్ లాగా డైలీ లేబర్ కింద పనిచేసడం అయిపోయింది.
అవునండి. రైట్.
ఇప్పుడు పాలేకర్ గారు ఏం చెప్పారంటే ఆవును పెట్టుకుని వ్యవసాయం చేస్తే ఈ యూరియా ఫర్టిలైజర్ అవసరం లేదు, ఇంకా విత్తనాలు కూడా మనం చెప్తున్నాం. ఇప్పుడు దేశీవాళ విత్తనాలు చాలా పరిచయం పరిచయం చేసి ఉన్నారు. అవన్నీ చేసుకుని వ్యవసాయం చేస్తూ ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. తర్వాత మనం భూమిని కాపాడిన వాళ్ళం. ఇప్పుడు భూమి యూరియాలు వేసిన తర్వాత భూమి పాడవుతూ ఉంది.
అవునండి.
ఫస్ట్ ఒక రెండు సంవత్సరాలు దిగుబడి వస్తుంది, కానీ తర్వాత తర్వాత దాంట్లో సాయిల్ అంతా వెళ్ళిపోతుంది ఉంటుంది.
ఇదేంటండి?
ఇది గోందు మేడం, తుమ్మ బంక అంటారు.
దేనికోసం?
మోకాళ్ళ గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి ఇది మెడిసిన్ మేడం.
ఏం చేయాలి దీన్ని?
ఇది కొంచెం నెయ్యిలో వేపితే పప్పు అవుతుంది, అది పాలలో వేసుకొని తాగవచ్చు, లడ్డు చేసుకొని తింటారు.
ఆహా. మోకాళ్ళ గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి.
మోకాళ్ళ గుజ్జు పెరుగుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది.
ఓకే.
ఆ బాలింతల టైంలో బ్యాక్ పెయిన్ వస్తుంది అని ఉంటుంది, ఆ టైంలో కంపల్సరీ ఇస్తారు అని ఉంటుంది.
అవునవును.
నా సబ్జా, చియా ఇవన్నీ చాలా అంటే ఇవన్నీ కూడా
చియా సీడ్స్ ఉన్నాయి. ఇవేంటి పుర్లి? ఓకే. లవంగా.
లవంగం తైలం.
ఓకే. దేనికండి ఇది?
అది టీత్ పెయిన్ కోసం పనిచేస్తుంది.
పళ్ళుకా?
పన్ను నొప్పి ఉంటే
ఎంత ఆ స్మెల్ వస్తుంది తెలుసా? లవంగ తైలం అంట. ఎవరికైనా పంటి నొప్పులతో బాధపడే వాళ్ళు సాధారణంగా చెప్తూ ఉంటారు, కొద్దిగా ఆ లవంగ మొగ్గ నోట్లో వేసుకోండి అని. ఇది ఆయిల్. ఎంత ఉందండి రాజుగారు? ఎంత బాగుందో చూడండి స్మెల్. లవంగ ఆయిల్ ఇది తైలం.
లవంగం తైలం మేడం ఇది.
ఓకే. ఎంత ఉందండి ఇది కాస్ట్?
ఆయిల్ ఆయిల్ అది అరవై రూపాయలు ఉంటుంది.
అరవై రూపాయలు. సో లవంగ ఆయిల్
ఇది పన్ను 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 నొప్పి ఉంటే కొంచెం పత్తిలో పెట్టేసి ఆ పన్ను నొప్పి పన్ను దగ్గర పెట్టేసుకుంటే నొప్పి లాగేస్తుంది అనమాట.
అరవై రూపాయలు.
అంతే
ఓకే. సో మనం ఒక బాస్కెట్ తీసుకోవాల్సింది.
తీసుకుందాం
అయ్యి వేద్దాం ఉండండి. ఇది లవంగ ఆయిల్ కదండి, ఇది ఒకటి వేసాను.
మేడం.
ఓకే. ఇక్కడ ఇంకా మనకి ఏదన్నా అలోవెరా జెల్స్ కదండి, pure aloe vera gels ఇవన్నీ కూడా.
ఇవన్నీ aloe vera gel madam. అయితే డైరెక్ట్గా పొట్టుతో చేసిందేమో గ్రీన్గా ఉంది, లోపల జెల్ తీసింది అది
ఇది ఇవన్నీ కూడా aloe vera gels.
అదే రెండు ఉంటుంది. Aloe vera gel,
and మందార తైలం ఉంది.
మందారము, భృంగరాజు, తులసి, హెయిర్ ఆయిల్ ఉంటుంది.
ఓకే. ఇవన్నీ హెయిర్ ఆయిల్స్ కదండి,
హెర్బల్స్ ఇవన్నీ కూడా హెర్బల్స్.
ఇవన్నీ హెర్బల్స్.
ఈ సెక్షన్ అంతా కూడా మనం ఫుడ్ కరెక్ట్ లేదు కనుక మందులు వాడవలసి వస్తే ఆయుర్వేదం వాడాలని చెప్తాం అన్నమాట.
ఇప్పుడు మనం ఇంతకు ముందు వీట్ గ్రాస్ పౌడర్ చూసాం కదా, Powder ఏది బెస్ట్ అంటారు?
ఆ జ్యూస్ చూసారు, ఇది పౌడర్ madam. Juice better madam, first best juice.
Okay.
అసలు యాక్చువల్ లైవ్గా ఇంట్లోనే చేసుకోవాలి మనం, ఇప్పుడు ఆ టైం లేదు కనుక మార్నింగ్ టైం తీసుకుంటున్నాం.
అది ఎప్పుడు తాగాలంటారు? అది ఉదయాన్నే అంటే అది వాటర్ లో మిక్స్ చేసుకుని తాగాలా లేకపోతే
మిక్స్ చేసి అంతే డైల్యూట్ చేసుకో మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక థర్టీ ఎంఎల్ అలవే ఇది వీట్ గ్రాస్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలుపుకొని తాగేస్తుంది.
పౌడర్ కూడా మంచిదే అంటారేమో.
పౌడర్ కూడా మంచిది.
ఓకే. అండ్ ఇది హెర్బల్ టీ అండి.
హెర్బల్ టీ దీంట్లో కూడా తులసి, అశ్వగంధ ఇవన్నీ కూడా ఏంటంటే
ఆహా.
జింజర్ స్పెషల్ ఇది
బాడీలో ఎక్సెస్ కొలెస్ట్రాల్ని బర్న్ చేసేది ఉన్నాయి దీంట్లో. ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది.
ఎంత ఉందండి ఇది?
ఇది వన్ టెన్ ఉంది.
వన్ టెన్ రూపీస్ ఉంది. వేసుకుందాం. ఇవన్నీ ఫుడ్ కేర్ ఉంది, face care ఉంది.
Food care, face cream.
ఓకే,
ఇప్పుడు మేము మామూలుగా బయట క్రీములు అన్నీ కూడా ఒక బ్రాండెడ్
సరే, ఎలా ఉంది కనిపిస్తుందా?
ఒక బ్రాండు క్రీములు వాడుతూ ఉన్నారు మన మన దేశం అంతా కూడా. దాంట్లో పంది మాంసం ఉంది మేడం. ఫెయిర్ అండ్ లవ్లీ అనే కంపెనీలో పంది మాంసం ఉంది. మన రాజీవ్ దీక్షిత్ గారు రీసెర్చ్ చేసి చెప్పారు, ఏడు రోజులలో కలర్ మారుతా అని చెప్పి చూపిస్తారు కదా, తమిళనాడు వాళ్ళకి ఇచ్చి చూడండి అని చెప్పారు. తమిళనాడులో కేసు వేస్తే తమిళనాడులో అమ్మడానికి లేదు ఇప్పుడు అది. అంటే అది వాళ్ళు ఆ ప్రకటనలు ఇప్పుడు హైకోర్టు కూడా చెప్పింది, ప్రకటనలతో మోసం చేస్తున్నారు, అట్లా అట్లా చేయొద్దు అని చెప్పాను.
సరే, ఇలా తిరుగు.
సౌత్ ఆఫ్రికాలో నల్లగా ఉంటారు, తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తెల్లగా కావాలి కదా, అవరు అంటే వాళ్ళు అట్లా చెప్తారని.
అవును అవును,
ఇవి మనం ఆయుర్వేద హెర్బల్స్ చేసిన క్రీమ్లు న్యాచురల్గా మాయిశ్చరైజర్గా ఉంటుంది.
ఇది హెర్బల్స్తో తయారు చేసిన ఫేస్ క్రీమ్.
మనకు యాక్చువల్గా చర్మరంధ్రాలు అనేది కూడా ఎప్పుడు కూడా ఓపెన్ అయి ఉండాలి, యాక్టివ్గా ఉండాలి.
అవును అవును.
మనం ఆ రకరకాల పౌడర్లు క్రీములు ఏదో ఫిల్ చేసేస్తే మనకు మన గాలి అనేది ముక్కుతోనే కాకుండా చర్మం నుంచి కూడా తీసుకుంటాం అన్నట్టు. ఇవన్నీ కూడా ఓపెన్ చేయడానికి ఇవి రాగి పిండితో చేసిన గొట్టాలు మనం.
ఇవండి రాగితో చేసిన గొట్టాలు మనం.
గొట్టాలు మామూలుగా బయట మైదా ఉంటుంది, మీకు గోల్డ్ కలర్ ఫింగర్స్ ఉంటుంది, గోల్డ్ ఫింగర్స్ అంటారు కదా, అది మైదా ఉంటుంది.
అవునవును,
ఈ రాగి పిండి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది, కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది, అంటే స్నాక్ స్నాక్స్లా ఉంటుంది.
స్పైసీ. ఇవి ఎట్లా ఉంది? ఇది మనకి ప్యాకెట్లో ఉందా?
హండ్రెడ్ రూపీస్ పావు కేజీ ఉంది, ప్యాకెట్ కూడా ఉంది, హండ్రెడ్ రూపీస్ పావు.
ప్యాకెట్లో కూడా ఉందా? ఓకే.